నా పేరు విశ్వతేజ, నేను వసుంధర కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. మిల్లెట్స్ కంపెనీ అనమాట. సో ఇక్కడ ఆధునిక జీవితంలోన మనకు ఏదైతే అవసరం ఉందో కంప్లీట్గా మిల్లెట్ ద్వారా మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అనమాట. సో అందులో మా కంపెనీ తరపున ఏ ఏ ప్రోడక్ట్లు ఉన్నాయో మనం ఒకసారి తెలుసుకుందాం. సో మనకేంటంటే మిల్లెట్స్ అండి, కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, అండు కొర్రలు, దాంతోపాటు క్వినోవా, ఇట్లా ప్రోసో, వరిగ బియ్యము, ఇట్లా అన్ని రకాల మిల్లెట్స్ మన దగ్గర దొరుకుతాయి అనమాట. సో మిల్లెట్స్ వాడడం ద్వారా ఏమైతుందంటే కంప్లీట్ హెల్త్ క్యూర్ అవుతుంది అనమాట. అంటే మనము ఏదైతే లోపాలు ఉంటాయో, ఇప్పుడు కొర్రలు తిన్నా నర్వస్ సిస్టమ్ బాగుంటుంది, అట్లా ఊదలు తిన్నా ఉంటే లివర్, అట్లా అన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మనకు మిల్లెట్ ద్వారా సంపూర్ణ ఆరోగ్యంగా మనం ఉండవచ్చు అనమాట. దాంతోపాటు అనమాట సో మనకు రవ్వలు, ఇడ్లీ రవ్వలు, మనం కొంతమంది అన్నం చేసుకుంటారు, కొంతమంది ఉప్మా రూపంలో చేసుకుంటారు, కొంతమంది సంకటి చేసుకుంటారు, అదే రకం కొంతమంది ఇడ్లీ చేసుకుంటామంట. సో అట్లా ఆ కంప్లీట్ సెగ్మెంట్లోన మన కంపెనీ ప్రోడక్ట్లు దొరుకుతాయండి ఇందులోన. సో దాంతోపాటు అనమాట మనకు ఇక్కడ పిండి ఐటమ్స్ కూడా అన్నీ దొరుకుతాయండి. మనకు రోస్టెడ్ రాగి పిండి, జొన్న పిండి, దాంతోపాటు బియ్యం పిండి, సో ఇట్లా కొర్ర పిండి, అరక పిండి, సామ పిండి, ఊద పిండి, అన్ని రకాల పిండులు మనకు అవైలబుల్గా దొరుకుతాయి ఇందులో. సో మనకు వచ్చేసి ఏంటంటే సో ప్యూర్ అనమాట, న్యాచురల్ మనకు. సో బెల్లం పౌడర్ దొరుకుతుంది, దాంతోపాటు పింక్ సాల్ట్ కూడా దొరుకుతుంది. సో మనకు తెలిసిన బయట సముద్రం ద్వారా ఉత్పత్తి చేసే తెల్ల ఉప్పు తినడం ద్వారా ఓన్లీ సోడియం అయోడిన్లో దొరుకుతుంది. బట్ దీని ద్వారా తినడం అంటే పూర్తిగా మనకు మినరల్స్ మన బాడీకి కావాల్సినవన్నీ దొరుకుతాయి అనమాట ఇందులో. మనకు అనమాట కంపెనీ ఎస్పెషల్గా తయారు చేసినవి అనమాట పొంగల్ మిక్స్లని. సో ఇందులో మనకు ఆల్రెడీ అన్నీ మిక్స్ అయిన ఉంటాయి, గీ రోస్టెడ్ ఇవి. సో మనం వన్ is to five నిష్పత్తిలోనే water కలుపుకొని మనము టిఫిన్ ఐటమ్గా యూజ్ చేసుకోవచ్చు. సో మనకి ఇట్లా ఫ్లేక్స్ ఉంటాయండి. సో అన్ని కేటగిరీలు ఫ్లేక్స్లో మన దగ్గర దొరుకుతాయి. సో మనం బయట ఓన్లీ పల్లి చిక్కే తింటుంటారన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మల్టీ మిల్లెట్ జాగరి చిక్కి. సో కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, రాగులు, సజ్జలు, జొన్న అన్నీ మిక్స్ అయ్యి ఇది ఫామ్లో ఉంటుంది అనమాట మనకు. సో దాంతోపాటు అనమాట బార్లీ పౌడర్. ఇక్కడ మనం బయట వచ్చేసి రకరకాల మెడిసిన్స్ యూజ్ చేస్తుంటాం. ఏదైనా బాడీ తొందర రికవరీ కావాలంటే మనం బార్లీ పౌడర్ వాడి దాని నుంచి రికవర్ అవుతామండి. సో మనకు వచ్చేసి చిన్న పిల్లల ప్రోడక్ట్ అనమాట హెల్త్ మిక్స్. సో ఇందులో మనకు పల్స్, నట్స్, డ్రై ఫ్రూట్స్ కాంబినేషన్లోనే మనకు ఉంటాయి. సో ఇది వచ్చేసి మల్టీ మిల్లెట్ మాల్ట్. ఇందులోనే మనకు ఇరవై నాలుగు రకాల గింజలు అనమాట. Pulse, nuts, dry fruits, millets కేటగిరీతో అన్ని కేటగిరీలు ఇందులో ఉంటాయి అనమాట మనకు. సో మనకు వచ్చేసి ఇది రాగి మాల్ట్ అనమాట. దీంట్లో మనకు ఐదు రకాల ఉంటాయి అనమాట. రాగులు, గోడంబి, బాదము, బార్లీ, ఓట్స్ ఇట్లా అన్నీ మిక్స్ అయి ఉంటాయి అనమాట. సో ఇది రక్తవృద్ధికి, మనకు బోన్ హెల్త్కి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఉపయోగించుకోవచ్చు అనమాట. సో మనకు అనమాట ఇది పూల్ మకానా. సో ఇందులో మనకి చాలా హెల్త్ ఫ్యాట్స్ ఉంటాయండి దీంట్లో, దీన్ని వాడడం ద్వారా.
సో మనకు సిక్స్ ఇన్ వన్ సీడ్స్ అని ఆరు రకాల సీడ్స్ ఇందులో రోస్ట్ అయి ఉంటాయి, డైరెక్ట్ మనం తినొచ్చు అనమాట. బ్యూటీ ప్రోడక్ట్ ఆఫ్ రేంజ్లో అనమాట మనకు సున్నిపిండి, ముల్తాని మిట్టి, ఇట్లా మనకు అనేక రకాల హెర్బల్స్ తయారు చేసి ఇందులో మిక్స్ అయి ఉంటుంది సున్నిపిండితో పాటు. సో వీటిని వాడడం వల్ల మనం స్కిన్కి సంబంధించిన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. మనకి ఇట్లా సీడ్స్ ఉంటాయండి దీంట్లోన. మనకు సన్ఫ్లవర్ సీడ్స్, సబ్జా సీడ్స్, మీకు మహాబీరా సీడ్స్, చియా సీడ్స్, కలుంజి సీడ్స్ ఇట్లా ఉంటాయన్నమాట. సో అందులో మనం మహాబీరా సీడ్స్ తీసుకున్నట్టయితే పురాతన కాలం నుంచి వస్తుందన్నమాట. మోకాలు వచ్చేసి ఎముకకి ఎముక మధ్యన గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జు అరుగుదల అన్నప్పుడు ఇది మహాబీరా సీడ్స్ మనం వాడతాం. సో ఇట్లాంటి సీడ్స్ వాడడం వల్ల మనం హెల్తీగా ఉంటామండి. ఇవన్నీ వచ్చేసి మన కంపెనీ బ్రోచర్ అనమాట. ఇది వచ్చేసి మనకు కర్నూలు కంపెనీ, ఎమ్మిగనూరులో మ్యానుఫ్యాక్చర్ ఉంది. సో మనకి ఇవన్నీ అమెజాన్ ఆన్లైన్ ద్వారా కూడా దొరుకుతాయి. So me near by kirana store, kirana and general stores, medical shops and super markets ప్రతి ఏరియాలో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అవైలబుల్గా ఉంటుంది. సో మీకు ఏమన్నా అవసరమైతే అమెజాన్లో కూడా మీరు బుక్ చేసి తీసుకోవచ్చు. Contact number nine three nine three eight two three six three six అనమాట. సో ఈ కంపెనీ నెంబర్ మనం కాంటాక్ట్ అయితే ప్రతి ఒక్కటి మనకు అవైలబుల్గా దొరుకుతుంది.